హైదరాబాద్ బ్యాంగ్ లింగంపల్లిలో సుందరయ్య విజ్ఞాన్ కేంద్రం దొడ్డి కొమరయ్య హాల్లో సంక్షోభ కాలంలో విప్లవోద్యమం అనే అంశంపై వాడివేడి చర్చ నిర్వహించారు. ఈ సభలో ఆర్ఎస్యు పూర్వ విద్యార్థుల సంఘం పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో శాంతి చర్చలు, ప్రజాస్వామ్య విప్లవ ఉద్యమ వాదోపవాదాల కలబోత పుస్తకావిష్కరణ విరమం నేత పాని రాసిన పుస్తకాన్ని కామ్రేడ్ మాలతి ఆవిష్కరించారు. సభా కార్యక్రమానికి కామ్రేడ్ ప్రవీణ్ కుమార్ అధ్యక్షత వహించగా హుస్సేన్, వీక్షణ వేణుగోపాల్, కామ్రేడ్ రవి, నార్లగడ్డం లక్ష్మణ్, పాని పాల్గొన్నారు. పుస్తక ఆవిష్కరణ రామచంద్రారెడ్డి సహచరణి మాలతి మాట్లాడుతూ ఈ పుస్తకం ప్రస్తుత కాల పరిస్థితుల్లో జరుగుతున్న సంఘటనలు చర్చిస్తుందని తెలిపారు. కామ్రేడ్ నార్ల రవి మాట్లాడుతూ నిజంగా పార్లమెంటరీ ప్రజాస్వామ్యం బతికే ఉంటే కారంచేడు పార్లమెంటరీ న్యాయం ఏముంది? చుండూరుకు మీరు చెబుతున్న ప్రజాస్వామిక పార్లమెంటరీ న్యాయ వ్యవస్థలు ఏ న్యాయం జరుగుతున్నాయో చెప్పాలని వేణుగోపాల్ను ప్రశ్నించారు. వీక్షణ వేణుగోపాల్ మాట్లాడుతూ కార్మిక చట్టాలు ఎన్నో తరాల నుండి కొట్లాడి సాధించుకున్న ప్ర ప్రపంచ కార్మికులకు చెందిన ఎనిమిది గంటల పని దినాలను కూడా ఈరోజు పన్నెండు గంటలు అమలు చేస్తుంటే స్పందన లేని ప్రజలు మధ్య నిలబడి కొట్లాడగలమా అని అడిగారు. S R seven T V news reporter Yadagiri.
నా విప్లవాభివందనాలు. శాంతి చర్చలు అనే విషయం గత ఇదే సంవత్సరం మార్చి నుండి మొదలైనా కూడా ప్రభుత్వం చెవిన పడట్లేదు. నిరాయుధులైన కామ్రేడ్స్లను కూడా వదలటం లేదు. శాంతి చర్చలు జరిగితే కానీ శాంతి చర్చలు జరిగితే కానీ విప్లవోద్యమం ముందుకు సాగదు అనేది అందరికి తెలిసిన విషయమైనా కూడా ఎప్పుడైతే శాంతి చర్చలకు మన కామ్రేడ్స్ సిద్ధంగా లేకుండిరో అప్పుడు అక్కడి ఛత్తీస్గఢ్ గవర్నమెంట్ రమణ్ సింగ్ కాలంలో రెండు వేలు నుండి రెండు వేల దాదాపు రెండు వేల పది వరకు రమణ్ సింగ్ బీజేపీ సర్కారు అప్పుడు ఎంతో నా బిచడే హుయే నక్సలైట్ నక్సలైట్ బాయ్ అని రండి అని ఆహ్వానించారు. అప్పుడు కొంచెం పరిస్థితులు బాగాలేక ఇక్కడ శాంతి చర్చలకు మన వాళ్ళు సిద్ధంగా లేనప్పుడు ఫోర్స్ చేశాడు. కానీ ఇప్పుడు వాళ్ళు సిద్ధంగా ఉండి ముందుకొచ్చినా కూడా ఏదో డెడ్ లైన్ పెట్టి ఇరవై రెండు వేల ఇరవై ఆరు మార్చి వరకు అంతమొందిస్తానని అమిత్ షా, మోడీ అవాకులు అందరికీ తెలిసిన విషయమే. విపరీతమైన డిఆర్జీ అనే బలగాలతో వేటాడి వెంటాడి వాడి ఎంత ఇంత ఇంత దాకా ఎన్నో కగారు కగారు కన్నా ముందు ఎన్నో ఆయుధాలను అన్ని ఎన్నో పరి ఉపయోగించాడు. కానీ సమాధాన ప్రహారని ఇంకా అప్పుడు సల్వా జుడుం అప్పుడు అన్నీ చేశాడు. కానీ అన్నిట్లలో పేరు. ఇప్పుడు ఎందుకు వాడు సక్సెస్ అవుతున్నాడంటే అక్కడ అక్కడి ఆదివాసులనే లొంగపరుచుకొని, అది డబ్బుల రూపకంగా కావచ్చు, ఏది రూ ఏ రూపకంగా అనేక రకాలుగా లొంగపరుచుకొని వాడు సక్సెస్ అవుతున్నాడు. కానీ వాళ్ళకి అప్పటికి అర్థమయ్యేదాకా వాడి పై చెయ్యే ఉంటుంది అనేది అందరికీ తెలిసిన విషయమే. శాంతి చర్చలు జరగా జరగాలని అందరం కోరుకుంటున్నాము. దీంట్లో కూడా అదే చెప్పారు. పూర్వ విద్యార్థులు సంఘం కూడా అందరూ కూడా ఇదే జర నక్సల్బరీ పోరాటము. ఇక దీంట్లో ఆ బుక్లోకి నేను వెళ్తలేను, నేను పెద్దగా చదవలేదు అసలు. మన వాళ్ళందరూ ఆ బుక్లో ఆ బుక్లో ఉన్న విషయాలను చర్చిస్తారు. కానీ నేను చెప్పదలుచుకున్నది, ఈ ఇప్పుడు జరిగిన ఎన్కౌంటర్ ఏదైతే ఉందో, కడారి సత్యనారాయణ కొసదాదా, ఖాతా రామచంద్రారెడ్డి ఇద్దరి ఎన్కౌంటర్ అయితే బూటకము. అందుకే మేము హైకోర్టుకు వెంటనే రెండు ఇరవై రెండు సాయంత్రానికి మీడియాలో వచ్చిన దాన్ని తెలుసుకో విని చూసి, వాడికి పక్కా సమాచారం ఉంది కాబట్టి ఫోటోలతో సహా వేశాడు. ఎందుకంటే మైదాన ప్రాంతంలో పట్టుకున్నాడు కాబట్టి వాడికి పక్కా సమాచారం, లేకపోతే గుర్తించడానికి కొంచెం టైం పడుతుంది. అసలు మన అనుమానాలు అయితే ఇరవై నాడే చేశారని మన పార్టీ వాళ్ళు ఇచ్చిన ప్రెస్ స్టేట్మెంట్ ద్వారా తెలిసింది ఏంటంటే పదకొండు సెప్టెంబర్ పదకొండు నుండి ఇరవై మధ్యలోనే పట్టుకున్నారని, విపరీతం విపరీతమైన చిత్రహింసలు కూడా పెట్టారనేది కూడా బాడీ మేము ప్రత్యక్షంగా సా చూసాం కాబట్టి చెప్తున్నాను నేను. చాలా చిత్రహింసలు ఉన్నాయి. ఇక్కడ ఎడమ కన్ను లేదు, చెస్ట్ పైన కాల్చిన గాయాలు, దొక్కలో ఎడమ బొక్కలో ఎడమ దొక్కలో కత్తి కత్తితో.
ఒకటి అక్టోబర్ ఇరవైన భారత కమ్యూనిస్ట్ పార్టీ అధికారికంగా సాయుధ పోరాటాన్ని విరమిస్తున్నాను అని ప్రకటించింది. సాయుధ పోరాట విరమణ భారతదేశానికి కొత్తదేమి కాదు. అసలు సాయుధ పోరాటాలు కొత్తవి కాదు. సాయుధ పోరాటాలు కమ్యూనిస్ట్ పార్టీ వచ్చినాకనే ప్రారంభం కాలేదు. సంథాళ్ళు పదిహేడో శతాబ్దంలో ప్రారంభించిన సాయుధ పోరాటం, సమ్మక్క సారలమ్మ పదకొండో శతాబ్దంలో సాగించిన సాయుధ పోరాటం, వర్గ పోరాటం అనేక రూప రూపాల వ్యక్తీకరణ పొందేటప్పుడు తప్పనిసరిగా సాయుధ వ్యక్తీకరణ పొందుతుంది. ఎందువల్లంటే అవతలి చేతిలో, అధికార వర్గం చేతిలో, పాలక వర్గం చేతిలో ఆయుధాలు ఉన్నాయి. పాలక వర్గం అది ఆయుధం మీద గుత్తాధిపత్యం వహించింది. కాబట్టి పాలితులు, పీడితులు తప్పనిసరిగా చెయ్యడ్డం పెడతారు, చెయ్యే ఆయుధం చేసుకుంటారు. సాయుధ పోరాటం ప్రతిఘటన సాగుతుంది. ఈ సాయుధ పోరాట ప్రతిఘటన ఎవరైనా ఒకళ్ళు మేము వచ్చి ఆపేస్తాము అంటే ఆగిపోతుందా? ఎవరైనా ఒకళ్ళు వచ్చి మేమే నడుపుతాము అంటే నడుస్తుందా? చరిత్ర నియమం అది. దీంట్లో స్వీయ శక్తులు ఈ పోరాటాన్ని ఒక క్రమబద్ధంగా నడుపుతాము, ఈ పోరాటాన్ని శాస్త్రీయంగా నడుపుతాము, ఈ పోరాటాన్ని తక్కువ నష్టంతో నడుపుతాము అని సాయుధ పోరాట ప్రకటన చేస్తారు. అట్లా పంతొమ్మిది వందల నలభై ఆరులో తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట ప్రకటన ప్రారంభమైంది. పంతొమ్మిది వందల యాభై ఒకటి అక్టోబర్ ఇరవైన విరమణ ప్రకటించారు. ఒక ఫుల్ స్టాప్. నిజంగానే సాయుధ పోరాట విరమణ అంటే ఫుల్ స్టాప్ అవుతుంది. సాయుధ పోరాట విరమణ ప్రభుత్వం నిషేధం ఎత్తివేయలేదు. కమ్యూనిస్ట్ పార్టీ తన ఆయుధాలు తానే తీసుకువెళ్ళి సమర్పించింది. నిషేధం ఎత్తివేయకపోతే కమ్యూనిస్ట్ పార్టీ పేరు మీద పోటీ చేయడానికి వీల్లేదు కాబట్టి ఎన్నికల్లోకి వెళ్ళిపోవాలని అంత హడావిడి, అంత ఆతృత. పీడిఎఫ్ అనే పేరుతో ఎన్నికల్లో కూడా పోటీ చేసింది. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం మీద పుస్తకం రాస్తూ చండ్ర రాజేశ్వరరావు గారు ఒక ఊబిలో దిగాము, ఆ ఊబిలో నుంచి ఎట్లా బయటపడాలో మార్గాల అన్వేషణలో సాయుధ పోరాట విరమణ ప్రకటించామన్నాడు. పోరాటాన్ని ఊబిగా చూసే ఒక దృక్పథం అది, పోరాటం మానేసే దృక్పథం అది. ఫుల్ స్టాప్ పెట్టారు. పంతొమ్మిది వందల యాభై ఒకటి ఒక ఫుల్ స్టాప్. ఆ ఫుల్ స్టాప్ను మార్చడానికి కాదు, ఈ వాక్యం కొనసాగుతుంది. ఇది చరిత్ర వాక్యం, ఇది మనం చెప్పే వాక్యం కాదు, ఇది సమాజం చెప్పే వాక్యం, ఇది వర్గ పోరాటం చెప్పే వాక్యం. ఈ వాక్యం కొనసాగుతుంది అని పంతొమ్మిది వందల అరవై ఏడులో వాక్యం కొనసాగడం ప్రారంభమైంది. కానీ అనేక పొరపాట్లు, అనేక లోపాలు, అనేక అనవగాహనలు. అందువల్ల పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో కొండపల్లి సీతారామయ్య గారు ఈ పది సంవత్సరాల మన పోరాట క్రమంలో ఆయుధానికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి ప్రజా సంఘాలకు తక్కువ ప్రాధాన్యత ఇచ్చాము. అందువల్ల ఒక్కసారిగా దీన్ని మార్చవలసి ఉన్నది, ఈ బండి గాడి మార్చవలసి ఉన్నది. అందువల్ల సాయుధ పోరాట విరమణ, తాత్కాలిక విరమణ ప్రకటిస్తున్నాను అని ఒక ప్రకటన చేశారు నాగ్పూర్ రీజనల్ కమిటీ తీర్మానం. ఇది ఒక కామా. నువ్వు కామాలు ఎప్పుడైనా పెట్టవచ్చు, కానీ ఫుల్ స్టాప్ పెట్టడానికి వీల్లేదు. అందువల్లనే పంతొమ్మిది వందల అరవై ఏడు తర్వాత అనేక పార్టీలు, అనేక ఎంఎల్ గ్రూపులు సాయుధ పోరాటాన్ని విరమించామని ఉండొచ్చు, ఎన్నికల్లోకి పోయి ఉండొచ్చు. అరవై ఏడు నుంచి ఇవాల్టి దాకా సాయుధ పోరాటం ఆగలేదు. రెండు వేల ఇరవై ఐదు ఒక యాభై ఒకటి ఫుల్ స్టాప్ అయింది, డెబ్బై ఏడు కామా అయింది. రెండు వేల ఇరవై ఐదు ఏమవుతుంది? ప్రశ్నార్థకమా, ఆశ్చర్యార్థకమా, లేక కోలన్ ఉంటుంది. దీని నుంచి ఈ పాటలు నేర్చుకొని ముందుకు పోతాము, దీనివల్ల ఇది వస్తుంది అని కోలన్ అవుతుందా? ఏదైనా కావచ్చు. కనుక ఇవాళ ప్రత్యేకంగా విప్లవాభిమానుల మధ్య, ప్రజా సమూహాల మధ్య నిరాశ పడడానికి ఏమీ లేదు. ఆశ నిజానికి పంతొమ్మిది వందల అరవై ఏడులో చెప్పిన నాటికన్నా విప్లవ పరిస్థితి ఇవాళ ఇంకా ఎక్కువగా ఉన్నది. ఇవాటి నిరుద్యోగం, ఇవాటి అధిక ధరలు, ఇవాటి అసమానతలు పంతొమ్మిది వందల అరవై ఏడులో దేశ జనాభాలో, దేశ సంపదలో డెబ్బై శాతం వంద మంది దగ్గర ఉన్న స్థితి లేదు. ఇవాళ రెండు వేల ఇరవై ఐదులో అటువంటి స్థితి వచ్చింది. అసమానత తీసుకోండి, నిరుద్యోగం తీసుకోండి, పేదరికం తీసుకోండి, అధిక ధరలు తీసుకోండి, స్త్రీల మీద అత్యాచారాలు తీసుకోండి, కమ్యూనలిజం తీసుకోండి, హిందుత్వ బ్రాహ్మణీయ ఫాసిజం తీసుకోండి, సామ్రాజ్యవాద దోపిడీ తీసుకోండి, ప్రపంచీకరణ తీసుకోండి, ఏ ఒక్క రంగంలోనైనా యథాస్థితి కొనసాగడానికి వీలు లేదు. పంతొమ్మిది వందల అరవై ఏడు నక్సల్బరీ ఏ ప్రకటన చేసిందో రెండు వేల ఇరవై ఐదులో అంతకన్నా తీవ్రమైన ప్రకటన చేసే పరిస్థితిలో ఉన్నాము. కానీ అరవై ఏడు